అయ్యా మీరు మీ పేరు చెప్పండి ఒకసారి. మీరందరు కదా సత్సంగం ఉంటే కూర్చోవాలి. ఇప్పుడు ఇదే సత్సంగం. ఎవరో ఏం అడిగితే ఏదో అడుగుతారు, మీరు ఎట్లా చెప్తారో చూస్తా అంటారు కదా, మీరే అడగండి, నేనే చెప్తా తద్వారా వేరే వాళ్ళతో పని. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు కోటేశ్వరరావు అండి, గుంటూరు నుండి వచ్చాను. సార్ గారి ఇవన్నీ చూస్తున్నాను అనమాట. అవి నన్ను ఇంత దూరం రప్పించినాయి. ఆయన ఒక్కసారి చూడాలని మనసులో అసలు ఒక రకమైన బలమైన కోరిక అది, నిజం చెప్పాలంటే.
అంటే ఎందుకు అనిపించింది అట్లా?
ఎందుకంటే నేనే
అంటే ఇప్పుడు ఇది అత్యంత అరుదైన సంఘటన ఇది. అంటే ఒక మనిషి సజీవంగా ఉన్న మనిషిని చూడాలంటే ఏదో కారణం ఉంటుంది. బిజినెస్, లావాదేవీనో, ఉద్యోగ ప్రయత్నమో.
మీ దగ్గర సింప్లిసిటీ అండి, ఏ వస్త్రధారణ లేదు, ఏ మాలలు వేసుకోలేదు. ఇలాంటి సింప్లిసిటీ ఉన్నోళ్లే కానీ నిజమైన ఆధ్యాత్మికత ఉంటుంది. వాళ్ళందరూ పై పై వేషధారణలే. అదే కదా శంకరాచార్యులు చెప్పింది, పైకి వేషాలు, జంజాలు, మాలలు ఇవన్నీ కాదు అని చెప్పారు కదా.
అవును, ఆబ్వియస్లీ
అవి లేనటువంటి వ్యక్తిని మీ దగ్గర చూశాను నిజం చెప్పాలంటే.
అవును. ఇంకా సార్ అది ఓకే, అది వేషధారణకు సంబంధించి.
మీదే మీరు చెప్తున్నటువంటి నాలెడ్జిని నేను నేర్చుకున్న ఈ ఇరవై సంవత్సరాల నుంచి సాధన నేర్చుకున్న గురువు గారి దగ్గర చూశాను. ఆయన కూడా అంతే సింప్లిసిటీగా ఉండేవాళ్ళు. ఆయన దగ్గర ఉన్న నాలెడ్జి, ఆయన చెప్తున్న ఒక విషయాలు, మీరు చెప్తున్న విషయాలు నాకు చాలా దగ్గరగా అనిపించింది. అది నన్ను రప్పించింది అనమాట. ప్రతిరోజు మీ యొక్క ఇవి ఎపిసోడ్లు పెడుతున్నారు కదా, అవి వింటూనే నిద్రపోతా ఒక రకంగా.
ఓకే.
ఆ మగత స్థితిలో కూడా, అన్కాన్షియస్లో కూడా ఉంటాయి. నాకు గతంలో అలా జరిగిందనమాట.
ఇప్పుడు నేను చెప్పిన వాటిలో మీకు తట్టి తాకిన అంశాలు ఏమైనా ఉన్నాయా?
అసలు తాకని అంశం ఏముంది నన్ను?
<laughs>
<laughs> ఇది బాగుంది. అన్నీ బాగుంది.
ఆధ్యాత్మిక తత్వం అంతా ఒకటే కదండి. ఆ ఒకటే మీ దగ్గర ఉంది. నేను ఆయన దగ్గర ఆ ఒకటే చూశాను, రమణ మహర్షి దగ్గర అదే చూశాను. నేను రమణాశ్రమానికి వెళ్ళాను.
మరి మీలో చూసారా అది?
ఏమండి, నాలో అంటే ఆచరణాత్మకంగానే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను.
మీలో చూసారా?
ఏదన్నా ఒక ఒకవేళ ఏమనాలంటే నిత్య జీవితంలో కూడా ప్రతి ఒక్కటి తేలికగా, ఎలా అంటే ప్రేమికుడి సినిమాలో పాట ఉంటుంది, పక్క సీటులో అవే ఉంటే టేక్ it easy policy అంటాడు. అంటే నేను ఊహించుకుంది ఏంటంటే, ఆ పాట అంతా విన్న తర్వాత మనం ఏదో అమ్మాయి వచ్చుద్దని కర్చీఫ్ వేసాము, ఆ అమ్మాయి వచ్చి కూర్చుంటే మంచి వయసులో ఉన్న అమ్మాయి అని సంతోషపడితే సినిమా చూద్దాం అనుకుంటాము. కానీ ఆ కర్చీఫ్ వేసిన తర్వాత చూస్తే ఒక ముసలమ్మ సీటు, ఆవిడొచ్చి కూర్చుంది. అప్పుడే ఎలా అనుకోవాలి ఆ మనస్సు, ఈ ముసలమ్మని చూస్తూ ఈ ముసలవాసన కంపు భరిస్తున్నానే అని ఎంజాయ్మెంట్ జరుగుతున్న సినిమాని ఎంజాయ్ చేయలేక ఈ కంపునే చూస్తూ బాధపడుతూ ఉంటాను.
అంతే. <laughs>
నాకు అట్లాగా విజన్ అనిపించింది.
అలానే ఒక అమ్మాయి లవ్ చేస్తాం, ఆ అమ్మాయి ఏమో వచ్చి అన్నా అంటది. మనం ప్రేమించిన అమ్మాయి అన్న అంటే ఎలా తీసుకోవాలి?
ఏదేమైనా టేక్ it ఈజీగా తీసుకోవడం అనేది.
టేక్ it ఈజీగా తీసుకోవాలి. ఆ పాట అంతా అలానే రాశాడనిపించింది. అలా ఈజీగా తీసుకునే మనస్తత్వాన్ని నేను క్రమేణా అలవాటు చేసుకున్నాను ప్రతి ఒక్కటి కూడా.
బా
నిజం చెప్పాలంటే అది మీలో నుంచి మీ మాటల్లోంచి విన్నాను కాబట్టే నన్ను ఇంత దూరం నన్ను లాక్కొచ్చింది గుంటూరు నుండి మీ దాకా.
తర్వాత ఇక్కడే ఉండిపోవాలని అనిపించింది అన్నారు కదా, దానికి ఏమిటి కారణం?
అవునండి.
అన్ అంతా ఒకటే అన్నప్పుడు మళ్ళీ ఎందుకు ఈ వెతుకులాట?
కానీ ఇంకా ఏదో తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనే ఆ జిజ్ఞాస నాలో ఉంది.
అంటే మీరు ఈ మాట చెప్తారని ఇదంతా మాట్లాడించింది. ఇప్పుడు ఇంతకుముందు మీరు ఏమన్నారంటే నేనే ఆత్మ అని రూఢయింది అని చెప్పారు. ఇంకా రూఢైన తర్వాత ఇంకా తెలుసుకునేది ఏమిటి అన్నది యాక్చువల్ రియల్ క్వశ్చన్. రూఢయింది ఎవరికి? మనసుకా లేకపోతే మనలో ఉన్న తర్కానికా? దేనికి రూఢవుతుంది?
నేను తర్కించుకోగా అంటే నేను ఎప్పుడు తర్కించుకున్నానంటే ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు నిర్మల స్థితి శంకరాచార్య చెప్పారు కదా, నిర్మల తత్వమైన
మీ స్థితిని చెప్పండి. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఫర్ ఎగ్జాంపుల్ కడుపు నొప్పి మనకు వచ్చినప్పుడు కడుపు నొప్పి చిరంజీవికి వస్తే ఏమన్నాడో తెలుసా అని చెప్పకూడదు మనం.
అలాగే నేను
అన్నిటిని పక్కకు జరిపి మీరు ప్రమాణం అవ్వాలి మీ విషయానికి. ఇప్పుడు శంకరాచార్యం తెచ్చారనుకో, మళ్ళీ శంకరాచార్య ఏ కాంటెక్స్ట్లో చెప్పాడో, ఆయన ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందో అన్నదాన్ని మళ్ళీ మనం తిరిగి చూడవలసి వస్తుంది. మూల స్థితులు అందరూ ఒకటే.
ఇంకా ఆ వెనక్కి పోకుండా అక్కడి నుండి చెప్పమన్నా. నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఆ నిర్మలంగా ఉన్న ఒక మనస్సుని నేను చూడగలుగుతున్నాను. ఈ చూడగలుగుతుంది ఎవరా అని నేనే నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. అది కొంతసేపటికి లోపల నుంచి ఇన్నర్ కాన్షియస్ అది నువ్వే అని చెప్తుంది. నేనా, నేనంటే ఎవరు అని మళ్ళా దాన్నే మళ్ళా అంటే రమణ మహర్షి చెప్తారు కదా, నువ్వెవరో తెలుసుకో, ట్రై చేయి, లోపలికి వెళ్ళు లోపలికి వెళ్ళు అని అంటాడు కదా.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే తెలిసిందే అనుకుందాం, నెక్స్ట్ ఏమిటి?
అలా తెలుసుకున్నాను నేను ఎవరు అని.
ఇదే
అది ఆఖరికి అయం ఆత్మ అని నాకు బాహ్యంలోకి వచ్చిన తర్వాత తెలిసింది యాక్చువల్గా.
ఓకే, అదంతా ఇది ఇదంతా అగ్రి, let us agree. Next ఏమిటి? ఒక వ్యక్తికి ఆలోచించి ఇది పెద్ద ప్రశ్న పెట్ట ఇది.
హ్మ్. పప్పా.
ఒకసారి ఓషోని ఒక అతను అడిగాడు, జ్ఞానోదయం అయ్యిందని మీ మాటల వల్ల నాకు తెలుస్తుంది, ఇప్పుడు నేను ఇక్కడ ఉండాలా, వేరేటన్నా పోవాలా, నేను గురూజీ అవ్వాలా, నేను ఆశ్రమం ఏమైనా పెట్టుకోవాలా, దేశసేవ చేయాలా, అసలు నెక్స్ట్ ఏమిటి అని అడిగాడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఓషో ఏం చెప్పాడంటే అసలు నెక్స్ట్ ఏమిటనే ఆలోచన ఉండదు, నీకు లైఫ్ అర్థమవుతాను.
బావుంది.
This is the most important మజిలీ అనమాట యాక్చువల్లీ.
మజిలీ.
ఇప్పుడు ఒక మనిషికి మానసికంగా అర్థమైతే నెక్స్ట్ ఏమిటని ప్రశ్న ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తికి స్వానుభవము అంటే ఆచరణాత్మకంగా జీవన విధానంగా మారిందనుకో నెక్స్టే లేదు, ఎందుకంటే ఉన్నదే వర్తమానం కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు ఏ క్షణానికి ఆ క్షణం అంటే అర్థం తెలుసా? అసలు లక్ష్యమే లేదని.
హ్మ్.
లక్ష్యం ఉందా? ఏ క్షణానికి ఆ క్షణం లేదని.
హ్మ్.
అప్పుడు అన్ని క్షణాలు ఆ లక్ష్యం పొందడం కోసమే.
హ్మ్.
లక్ష్యం లేదనుకో ప్రతి కదలికలో ఒక పూర్ణత్వం ఉంటుంది. అప్పుడు నెక్స్ట్ ఏమిటి ఏమి ఉండదు, నెక్స్ట్ ఏమిటి అని ఆలోచించే మనసే ఉండదు అస్సలు.
ఉండదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడన్నా మనం
సార్ అది తెలుసుకుంటానికే మీ దగ్గరికి వచ్చాను నేనండి.
అదే అదే చెప్తున్నా. ఇప్పుడు బెట్ట ఎప్పుడన్నా నేను అడిగాను నిన్ను నెక్స్ట్ ఏం రేపేం చేద్దామని,
హుహు. ఎప్పుడు అడగలేదు.
నెక్స్ట్ లేదు,
నెక్స్ట్ అని అవార్డే రాదు.
ఎప్పటికప్పుడే ఈ క్షణం తర్వాత నెక్స్ట్ క్షణం, ఆ నెక్స్ట్ క్షణం తర్వాత ఇంకొక క్షణం, ఈ క్షణం పరిపూర్ణంగా జీవితాన్ని అనుభవించు.
హ్మ్.
అంటే అనుభవించడం అంటే శరీరము మనస్సు కలిసి ఎలాంటి సంశయం లేకుండా కాన్ఫ్లిక్ట్ లేకుండా అట్లా దొరలడం, కొట్టుకుపోవడం.
హ్మ్.
దాని రిజల్ట్తో పనిలే. రిజల్ట్ రెండు రకాలుగా ఉంది. నువ్వు ఆశించింది ఒక రిజల్టు, ఏదో ఒక రిజల్ట్ ఎలాగో వస్తుంది.
హ్మ్.
ఓకే.
ఏదో ఒక రిజల్ట్ ఓకే అనుకున్నావా, నీకు అసలు నెక్స్ట్ లేదు ఏం లేదు, ఎప్పుడు రిజల్ట్ వస్తూనే ఉంది.
హ్మ్.
యాక్సెప్టెన్సా?
ఇప్పుడు పంట బాగా పండించేవాడికి పంట బాగా పండితే రిజల్ట్, అదర్వైజ్ నువ్వు పని చేస్తూ పో, పంట పండలేదు అదో రిజల్ట్, ఎక్కువ పండితే అదో రిజల్ట్, పంట వర్షంలో కొట్టుకుపోయింది అదో రిజల్ట్.
అవును.
సో ఫలితాలు నిరంతరం వస్తూనే ఉన్నాయి అనంతంగా. కానీ మనకు నచ్చిన ఫలితం కోసం మనం పోరాడడం వల్ల మనం ఇబ్బందికి గురవుతున్నాం యాక్చువల్లీ.
హ్మ్.
సో నా సమక్షంలోకి చాలామంది వచ్చి చిన్న కాంటెక్స్ట్ చెప్పడం విన్నా, అట్లీస్ట్ ఒక యాభై సార్లు అన్నా ఈ రెండు సంవత్సరాల్లో. జీవితం అంతా అర్థమైంది కానీ ఏమిటో ఈ మధ్య బోర్ వస్తుందంటారు.
హ్మ్. బోర్ ఎందుకండి?
అట్లా అంటారు. నేను ఆశ్చర్యపోతాను, అరే ఇది ఇది ఎట్లా ఉందంటే నాకు నడవడం వచ్చు కానీ కింద పడతామని భయం వేస్తుంది. అలా ఉండదు అసలు.
అంటే ఏమీ లేదని తెలిసిన తర్వాత మిగిలిందేంటి మరి?
శుద్ధ కర్మనే. చివరికి మిగిలేవి మూడు నాలుగే. చివరికి మిగిలేది తెలుసా? నెక్స్ట్ ఏమిటంటే సమత్వం,
హ్మ్.
నెక్స్ట్ ఏమిటంటే సమశ్రద్ధ. ఏం పెండెత్తినా అక్కడున్న బంగారం ఎత్తినా ఒకేలా, శ్రద్ధ మారట్లే. నెక్స్ట్ ఏంటని వచ్చిందనుకో, ఇది పెండ, ఇది బంగారము, ఇది ఎత్తితే నాకు గౌరవము, ఇది ఎత్తితే నాకు గౌరవం, ఇవంతా వస్తుంది డిస్కషన్, తర్కోపతర్కాలు వస్తాయి, చర్చోపచర్చలు జరుగుతాయి, ఎన్నో వాద వివాదాలు మనసులో నడుస్తాయి.
హ్మ్.
నేను ఒకసారి ఒక బుక్ చదివా, స్పీకింగ్ విత్ గాడ్ అని
హుహు. హ్మ్.
ఎవరో రాశారు అమెరికా. ఇది బేసికల్గా వాళ్ళ is only talking to himself బేసికల్గా.
హుహు.
ఇప్పుడు దానికి గాడ్ అని పేరు పెట్టాడు.
పేరు పెట్టుకున్నాడంతే.
ఉదాహరణకి ఇప్పుడున్న ఆరు సినిమాల్లో ఏ సినిమాకి పోవాలి అంటే కూర్చున్నాను. ఒక నిమిషం తర్వాత బాహుబలి అంటే దేవుడు చెప్పాడు నాకు, నువ్వే చెప్పుకుంటున్నావు, అర్థమైందా?
ఇ ఇదంతా మనసు ఆడుతున్న నాటకం.
ఆట
అది ఇన్నర్ వాయిస్ చెప్పింది కాదు.
ఇన్నర్ వాయిస్, ఇన్నర్ వాయిస్ కూడా మనస్సే.
మనస్సే. హ్మ్. హ్మ్.
అసలు వాయిసే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మీ జీవితంలో నుంచి లక్ష్యాలు పడిపోయి అన్ని పనులు గౌరవంగా చేయాలన్న ఒక ఒక ఆలోచన ఉదయిస్తే నెక్స్ట్ అసలు ప్రశ్న ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ పనే ఉంటుంది.
హ్మ్.
అంటే మీరు ఇక్కడ మీరు ఇక్కడ ఉన్నారనుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ఏదో పనిలో ఉంటాను అంతే.
హ్మ్.
ఇప్పుడు నా బిడ్డను అడిగితే చెప్తా, పొద్దు నుంచి ఏం చేస్తాను చెప్పు బిడ్డ.
హ్మ్.
మార్నింగ్ నుండి ఏదో ఫస్ట్ స్టార్ట్ అయితది. బుక్ రాస్తారు పప్ప లేచిన తర్వాత. తర్వాత వెంటనే ఫస్ట్ మొ మొక్కలకి నీళ్ళు పోస్తారు తర్వాత.
హ్మ్.
తర్వాత జ్యూస్ తాగుతారు. మళ్ళీ టాక్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా మాట్లాడుకుంటాం అందరం.
హ్మ్.
మళ్ళీ తర్వాత ఏదైనా బుక్స్ గురించి వచ్చిన బుక్స్‌ని కొరియర్ చేయడం అలాంటివి చేస్తాం. అంతలో ఎవరో ఒకరు వస్తారు. వాళ్ళ సందేహాలు తీర్చడం, వారికి స సమయాన్ని ఇవ్వడం చేస్తారు. ఆ తర్వాత భోజనం టైం అయింది, భోజనం చేసేస్తారు. మళ్ళీ బుక్‌ది వర్క్ చేసుకొని కొంచెం సమయం అలా జస్ట్ ఊరికే శరీరాన్ని పడుకోబెడతాడు.
<laughs>
<laughs> అప్పుడు
రికార్డ్ బంద్ అవుతుందా? అది ఓకే, ఏదో క్లిక్.
రికార్డ్ అవుతుంది. మళ్ళీ అంటే ఎక్కువ మంది ఉంటే ఆహ్, రెస్ట్ తీసుకోరు ఆ రోజు. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ వస్తాడు పప్ప. వచ్చి బుక్ గురించి మాట్లాడుకోవడం.
ఈ శబ్దం ఎక్కడిది? అది కూడా మీదేనా? ఆ వెనక ఒక ఫోన్ ఉంది, అది నీదే బెట్ట?
కాదండి.
ఆ!
అది అదే చదువు.
నాది పప్ప. అయితే ఆహ్, అలా మళ్ళీ ఎవరైనా వస్తే మాట్లాడతారు. లేదా మొక్కల దగ్గరికెళ్ళి మళ్ళీ మాట్లాడేసుకుంటాం. బుక్ అక్కడ కూడా ఏదైనా బుక్ గురించి కానీ, ఇంకా స ఆ టైంలో ఏంటి పెయింటింగ్‌కి ఉంటది టైము.
అంటే దాని సారాంశం ఏంటంటే,
పెయింటింగ్ ఏస్తారు వీళ్ళందరూ కలిసి. పెయింటింగ్ ఏయడానికి కొంచెం టైం ఉంటది. దానికి ముందు వెనక కొంచెం టాక్ చేయడం ఉంటది అంతే. పెయింటింగ్, మొక్కలకు నీళ్ళు పోయడం, బుక్ మళ్ళీ టాక్ చేయడం ఇవన్నీ ఉంటాయి.
అంటే సారాంశం ఏంటంటే లక్ష్యం ఉంటే ఇవన్నీ ఎవడు చేయడు.
హ్మ్.
అప్పుడు లక్ష్యం, నా లక్ష్యం మొక్కలు పెంచడం అయితే నేను ఇవన్నీ ఎందుకు చేస్తా?
అవును.
నా లక్ష్యం ఆథర్ కావడం అయితే నేను మొక్కల కింద నీళ్ళు పోస్తా.
అవును.
హుహు.
అయితే మధ్యలో పెయింటింగ్ ఏసిన తర్వాత కొంచెం సమయం నాలుగు, ఐదు మధ్యలో క్యారమ్ బోర్డ్ ఆడుకోవడమా, షటిల్ ఆడుకోవడమా, ఏదో చిన్న గేమ్ అందరం ఆడతాం.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఎవరైనా వస్తే కలవడం, మళ్ళీ టాక్ చేస్తారు.
హుహు. హ్మ్.
మళ్ళీ వీలైతే బుక్ రాస్తారు. లేదంటే అయిపోతది. హ్మ్.
హ్మ్.
నైట్ వరకి పెయింటింగ్ చేస్తూ ఉంటారు.
చేస్తారు.
మధ్యలో బుక్‌ది ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేస్తారు. మాతో స్పెండ్ చేస్తా ఉంటారు.
హుహు.
అంటే అన్ని పనులు ఒకటే. తద్వారా ఇప్పుడు అన్ని పనులు ఒకటైనప్పుడు సాధించేది ఎవరు, సాధించేది ఎవరు, సాధించబడేది ఏమిటి చెప్పు? అలాంటివి ఏమి ఉండవు.
హ్మ్.
సో విషయం అర్థమవుతున్న కొద్దీ మనలో ద్వంద్వం పోతుంది, ఆ తర్వాత ద్వైతి భావన పోతుంది, భేదభావం పోతుంది. అర్థం కావడం అంటే అదే.
హ్మ్.
ఇప్పుడు నాకు వంట వచ్చు, నాకు వంట అర్థమైందంటే తెలుసు సంశయం పోయిందని.
అవును.
నాకు జీవితం అర్థమైందంటే జీవితం పట్ల నాకే సంశయం లేదనే.
హ్మ్.
అంటే ఇవన్నీ చేస్తూనే మధ్యలో మాకు వంట దగ్గరికొచ్చి వంట చేస్తాడు.
హ్మ్.
అమ్మ గిన్నెల దగ్గరికొచ్చి పప్ప గిన్నెలు తోమడంలో హెల్ప్ చేస్తాడు. మధ్యలో ఏంటి వయలిన్ వాయిస్తాడు.
అవన్నీ రమణ మహర్షి సింప్టమ్సేగండి.
నవ్విస్తాడు మమ్మల్ని. అవన్నీ
ఆయనొచ్చి కూరగాయలు కోసేవాడు.
అదే అంటే ఎవరైనా చేయొచ్చు ఇట్లా,
అవన్నీ చేస్తూ మాకు జోక్స్ చెప్పి నవ్విస్తాడు.
నవ్విస్తారు.
మళ్ళీ అంటే ఇక అసలు మేము కూడా టైం మర్చిపోతాం. డే అయిపోతది అప్పటికి.
హుహు.
అరే!
హ్మ్.
నైట్ లెవెన్ అయిందా అనుకుంటాం మళ్ళీ.
అంతే,
హ్మ్.
అయ్యో!
అట్లా గడిచిపోతుంది. ఇప్పుడు నాకు రెండు వేల తొమ్మిది నుంచి నాకు తెలియదు టైం ఎట్లా గడుస్తుందో, ఎందుకంటే సాధించే లక్ష్యమే లేదు.
హ్మ్.
అయినా లక్ష్యాలు సాధి సాధించబడ్డాయి. ఎవరెవరో పిలిచారు, ఎవరెవరో మాట్లాడతారు, ఎవరెవరో చేస్తారు, ఎవరో అట్లంటారు ఇట్లంటారు, మీరు గ్రేట్ అంటారు, ఎవడో తిట్టిపోతాడు, ఎవ్రీథింగ్ is okay, అన్నీ జరుగుతున్నాయి.
ఇలా చేస్తూ మధ్య మధ్యలో గోశాలకు వెళ్తాము, టెంపుల్‌కెళ్తాము.
హ్మ్. అదే.
అలా ఆహా!
అక్కడ చెట్లకి నీళ్లు పెడుతున్నాయి అయన్నీ చూసా.
ఆహా!
డబ్బాలు పెట్టి తోట్ల పార్కులో.
అవును. మళ్ళీ పప్పకి గోవులిష్టం. వాటి దగ్గర స్పెండ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మాకు రెండు కుక్కలున్నాయి చిన్నవి.
ఆ!
జోగి,
ఆ!
భోగి.
హ్మ్.
భోగి.
హుహు.
అవి మా ఫ్రెండ్స్.
హ్మ్.
వాటితో డైలీ కలుస్తాం.
ఇప్పుడు చూడు, అంటే ఇప్పుడు ఇవన్నీ మామూలు పనులా లేకపోతే పనులా, లేకపోతే ఆ పనులు చేసే వాడి మీద ఆధారపడుతుంది ఆ పని అన్నది ఆలోచించుకోవాలంతే.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు నీవు ఆత్మ అని అర్థమైతే ఇంకా సంశయమే ఉండదు. ఇంకా నేనెవరో అర్థమైపోయింది అంటే అర్థమైంది, ఇప్పుడు అన్వేషణ ఎండ్ అయిపోయింది.
ఉండదు. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏమిటంటే శుద్ధ కర్మ మిగులుతుంది, నిష్కామ కర్మ మిగులుతుంది, అంతకుమించి ఏమి లేదు.
హుహుహు. నిష్కామ కర్మ.
ఇంకా శుద్ధ కర్మ ఉంది, నిష్కామ కర్మ ఉంది, ఏ కర్మ చేయకపోతే సాక్షి ఉంది, మనుషుల మధ్యన ఉంటే సామరస్యం ఉంది, ఏదైనా చేయవలసి చెప్పవలసి వస్తే సమత్వం ఉంది, సమభావన ఉంది, అన్నిటి పట్ల ఒక సమదృష్టి ఏర్పడ్డది, నిరంతరం ఎరుక నడుస్తున్నది, దేంతో పోరాటం లేదు, ఏది వస్తుంది ఏది పోతుంది, ఎవరు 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 కాదు, ఎవరు ఏ ఉద్దేశాలతో వస్తున్నారు, ఎవరు నా నుంచి ఆశిస్తున్నారు, ఎవరు నన్ను ప్రశ్నిస్తున్నారు, ఎవరు నన్ను కించపరచడానికి వచ్చారు, ఎవ్రీథింగ్ తెలుసు.
ఏం లేదు. హ్మ్. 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 హ్మ్.
కానీ దేంతో కలబడేది లేదు.
హ్మ్.
It's okay.
మొక్కలు మాట్లాడతాయండి మీతోటి?
మేము అసలు ఏ మాటలు అక్కర్లేదు, అసలు మాటల్లో ఏమీ లేదు బేసిక్లీ, ఏమి చెప్పవు.
ఆ! అవసరం లేదా? ఆ! ఏదైనా చెప్తాయా అంటున్నా. ఆ! హ్మ్. హ్మ్.
సి మీరు ఎట్లా భావిస్తే అట్లా భాషిస్తుంది ప్రపంచం,
హ్మ్. హ్మ్.
దానికి ఒక ఎండ్ లేదు. ఇంకా మెల్లగా పోయిటిక్ వేలో లైఫ్ని తీసుకెళ్ళామనుకో, మైండ్ చాలా దాంట్లో ఇండల్జ్ అయ్యి చివరికి భంగపడుతుంది.
యద్భావం తద్భవతనమాట. హ్మ్. హ్మ్. భంగపడతది. హ్మ్.
మొక్క మొక్కలా ఉంది, మీరు మీలా ఉండండి.
హ్మ్. హ్మ్.
దానికి కావాల్సింది ఒక వ్యక్తిగా మీరు చేస్తే చేయండి, పంచభూతాల్లో మీరు ఒకటిగా, లేదా పంచభూతాలు చూసుకుంటే.
హ్మ్.
ఇప్పుడు మేమే పార్క్లో మొక్కలు నాటుతున్నాం, మేము నాటిన మొక్కలకు నీళ్లు పోస్తున్నాం తప్ప పార్క్లోని మొక్కలకు కాదు.
హ్మ్. <chuckles> అది నాది అనే భావం మళ్ళీ ఉంటది.
కాదు. అంటే ప్రకృతి కొన్ని చూసుకుంటుంది, నేను కొన్నింటిని చూసుకుంటున్నా.
హ్మ్.
అన్నిటినీ అందరూ ఎవరు చూసుకోలేరు.
హ్మ్. నేను మొక్కలకి ఇలా పైప్‌తో వాటర్ పెడుతుంటే అవి చూసి ఇట్లా ఊగులాడతాయి గదా!
మీ భా అసలు అసలు భావనలు అనంతం.
పక్కపక్క నవ్వుతున్నదేమో అనిపిస్తది. ఆ! హ్మ్. అవి ఎంతో సంతోషపడుతున్నాయి.
మొక్కని మొక్కగా చూడాలంతే. మనకున్న ఏ ఎమోషన్స్ ప్రకృతిలో ఉండవు.
హ్మ్.
ప్రకృతిలో ఉన్న ఎమోషన్స్ మనలో ఉంటాయి, కానీ ప్రకృతి యొక్క ఎమోషన్స్ చాలా సటల్.
హుహు. హ్మ్.
మన ఎమోషన్స్తో మన భావోద్వేగాలతో పోల్చుకొని చూసామనుకోండి, అది ఎప్పటికీ మ్యాచ్ కాదు.
హ్మ్. మ్యాచ్ కాదు.
ఆహా. సో ఏదేమైనా మీరు నా దగ్గర ఒక వన్ మంత్ ఉండాలని అడిగారు ఆయన.
అవునండి.
చాలా సం- సంతోషం.
నేను చెప్పాను సరే. అంటే మీరు అనుకున్నంత ఉజ్వలంగా ఉద్విగ్నంగా ఏముండదు ఈ వాతావరణం. మీరు వీడియోలో చూస్తారనుకోండి, ఆ హాఫ్ అన్ అవర్ ఎవరో వచ్చి వెళ్తారు, మిగతా సమయం అంతా నేను పూర్తి ఏకాంతంలో ఉంటాను.
ఆ! నాకు ఎ
అందుకని నాకు బోర్డం ఉండదు, కానీ నాకు డౌట్ వస్తుంది, నాతో పాటు ఎవరైనా ఏకాంతంగా ఉంటే వాళ్ళు బోర్ ఫీల్ అవుతారేమో.
హ్మ్.
ఎందుకంటే నేను తలదిప్పి కూడా చూడను, ఎవరిని పట్టించుకోను.
ఆ!
ఎవరైనా ఇది అడిగితే చెప్పడమే అంతే తప్ప, మామూలుగా అయితే కుటుంబ వ్యవస్థలు ఎలా ఉంటుంది, ఎవరైనా వస్తే వాళ్ళ బాగోగులు చూసుకోవడం, నీళ్ళు ఇవ్వడము, ఏదో భోజనం చేసి పెట్టడము, ఎవరన్నా ఒక్కటేసారి వచ్చిపోతారనుకో అవన్నీ చేస్తా.
హుహు.
ఉండిపోయేటోళ్ళకి ఎందుకు, ఎవరి తిప్పలు వాళ్ళు, ఏదో వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చూసుకుంటారు అట్లా.
నాకు ఏకాంతమే ఇష్టమండి. మౌనంగా ఉండటం. థాట్‌లెస్ స్టేజ్‌లో ఉండటం.
ఏం కదమ్మా,
నాకు.
అదే అది భాష రి రియల్గా అట్లా ఉండదు.
ఆ! హ్మ్. రియల్. వస్తయ్యి. వెంటనే ఎందుకు అన్నెసెసరీగా నాకొస్తది అనుకుంటాను. దాన్ని పక్కకి పేజీ తిప్పేసినట్టు తిప్పేసి మౌనంలో.
సో అంతా తెలిస్తే అన్వేషణ ఎందుకు?
హ్మ్.
నేనే ఆత్మ అని తెలిసిన తర్వాత నెక్స్ట్ చేయాల్సింది ఏమిటి అనే ప్రశ్న ఎట్లా వస్తుంది?
హ్మ్.
ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. జీవితం అర్థమైంది అంటే ఇక ప్రశ్నే లేదు అని.
నాకు తర్వాత అనిపించింది మానవ సేవే మాధవ సేవ అనిపించిందండి.
కరెక్టే, అది ఎవరో చెప్తే తెలియడం కాదు మనకి.
హ్మ్. ఇంకంతే. ఆ!
ఏ సేవ చేయకపోవడం కూడా గొప్ప సేవనే.
హ్మ్.
చాలామంది సేవ చేయడానికి కారణం వాళ్ళ ఐడెంటిటీ గుర్తు గుర్తింపు కోసం.
ఏదో మనం వెళ్ళి చెయ్యాలని కాకుండా నీ ముందుకు ఏది రాబడుతుందో, నీ ముందు కంటికి కనపడిన సేవ చేయటమే.
రమణ మహర్షి చెప్పిన ఒక్క మాట చెప్పి ముగిస్తా.
అలానే సార్.
తనను తాను పాలించుకోలేనివాడు అందరినీ పాలించాలనుకోవడం ఎంత మూర్ఖత్వం అంటాడు.
హ్మ్. మరలా ఒకసారి చెప్పండి.
తనని తాను పాలించుకోలేనివాడు అందరినీ పాలించాలనుకోవడం ఎంత స్టూపిడిటీ అంటాడు.
ఆ! హ్మ్.
అవును.
మనమే బాగాలేము, మనం బాగాలేని స్థితిలో సేవ చేస్తే అది బాగున్న స్థితిని చేసినట్టే అవుతుంది, లేదా ఏదో ఆశించి చేసినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరో ఒకసారి ఇట్లా జరిగింది, కొడుకు పెళ్లి కావడం లేదని హోమం చేశారు, అన్నదానం చేశారు.
హుహు. అన్నదానం చేశారు.
ఆమె అంటుంది, నేను అన్నం ఊరికే పెడతలేను, మీరందరు తింటే అందరు తృప్తి చెందితే నా కొడుకు పెళ్ళి అవుతుంది.
హ్మ్. <chuckles> కోరిక.
నేను చెప్పిన నేను నేను తిననని చెప్పిన.
ఆ! అక్కడ కోరికుంది.
అంటే ఇప్పుడు నీ కొడుకు పెళ్ళికి నా భోజనం లింక్ పెట్టావు నువ్వు.
అవును.
హ్మ్.
హోమానికి వచ్చాను, ప్రసాదం తీసుకున్నా, టాటా బాయ్ బాయ్ వచ్చేసినాను.
హ్మ్. హుహు.
అంటే ఎప్పుడైతే ఈ రెసిప్రికేషన్ స్టార్ట్ అయిందో మనం ఆనందంగా ఉండే అవకాశం లేదు. మనమే సంశయంలో ఉండి మనం ఏం చేసినా ఎదుటి వ్యక్తికి పరిపూర్ణంగా రీచ్ అవ్వదు అది.
హ్మ్.
మీరు జస్ట్ మీ యొక్క స్వానుభవంలో అట్లా నిలబడితే అదే అతిపెద్ద సేవ.
హ్మ్. హుహు.
ఆధ్యాత్మిక పరంగా సేవ చేయొద్దని నేను అనట్లే.
హుహు. హ్మ్.
నేను చెట్లకు సేవ చేస్తున్నా, ఇప్పుడు నా బిడ్డ నా భార్య అందరూ ఉంటే వాళ్ళకేదో సేవ చేస్తున్నా, సేవ జరుగుతుంది కానీ ఏం ఆశిస్తలేదు నేను, అదైతే క్లియర్.
హ్మ్. హుహుహు. హ్మ్. ప్రతిఫలాపేక్ష లేకుండా.
సేవ మాటలకు అతీతంగా ఉంటే అది ఇంకా మంచిది.
హ్మ్.
సేవలో మాటలు వచ్చాయా గుర్తింపు కూడా స్ఫురిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేవలో ఒకవేళ మాటలు మాట్లాడితే ఆ సేవని కాస్త సింప్లిఫై చేయడానికి మాట ఉపయోగించాలంటే ఎటువంటిది, ఇట్లా భోజనం పెట్టి తిన్న కంచాలు అక్కడ వేయండి, ఇట్లా మాటను ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
కానీ నేను భోజనం పెట్టడానికి కారణం ఏమిటంటే చెడు చెడిపోతుంది
<laughs> అయిపోయిందే.
అవును.
అట్లా. సో మళ్ళా వద్దురు నా దగ్గరికి, మీరు నా నెంబర్ ఇస్తాను, స్టూడియో నెంబర్ కాకుండా ఎప్పుడన్నా ఫోన్ చేయండి.
వస్తాను. హ్మ్. అలానే.
ప్రాబబ్లీ ఈ నెల గడవని
హ్మ్. ఎండాకాలం గడిచిన తర్వాత వస్తాను.
గడవని గడవని గడిచిన తర్వాత నెల రోజులు అట్లా టైం పెట్టుకోకండి, కానీ వద్దురు వస్తే టైం లేకుండానే
హ్మ్. ఆ! అదే సుమారుగా. ఎండ. ఏమో మీ మీకు నేను గుర్తుకొస్తే మీ సంకల్పమే నన్ను రప్పిస్తదేమో.
నాకెవ్వరు గుర్తుకు రారు, మీరు పోగానే మిమ్మల్ని మర్చిపోతాను హండ్రెడ్ పర్సెంట్.
<chuckles> ఆ! ఆహా! పోగానే వచ్చి హ్మ్. హ్మ్.
అంటే ఏ ఏది ఉంది అది నా మనసులో ఉంటుంది తప్ప ఎవరు నాకు మా అమ్మే గుర్తుండదు,
హ్మ్. హ్మ్.
ఇదే కదా బ్యూటిఫుల్ థింగ్. ఇప్పుడు పరిపూర్ణంగా మీతో ఉన్నాను, మీరు పోగానే పరిపూర్ణంగా మిమ్మల్ని వదిలేస్తాను.
మళ్ళీ వదిలేస్తా.
అంటే ఏ క్లేశాలు లేవు.
ఆ!
అందుకే మీరు ఒకసారి గుర్తు చేసుకోండి మే తర్వాత.
ఈ నాలెడ్జే నన్ను రప్పిస్తుందండి.
అంటే అబద్ధం చెప్పడం నా వల్ల కాదు, నాకు గుర్తు
అంటే పప్పకి అప్పుడప్పుడు గుర్తొస్తారు. కానీ గుర్తు పెట్టుకోవడానికి ప్రయత్నించరు.
హ్మ్.
అది సడెన్ ఆ!
గుర్తొస్తే చెప్తాను, చేసేస్తాను కాదు.
చెప్తారు అయిపోతది.
ఒకవేళ గుర్తొచ్చారనుకో వెంబడే ఫోన్ చేసి చెప్తాను, ఇప్పుడే గుర్తొచ్చారంటే ఎందుకో టాటా బాయ్ బాయ్.
అని అయిపోద్ది. అప్పటికి క్లోజ్ చేసేస్తారు.
ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరి నుంచి ఏమి ఆశించని కారణంగా నాకు ఏమి ఉండదు మనసులో.
హ్మ్.
బుచ్చారెడ్డి తాతయ్య అప్పుడప్పుడు గుర్తొస్తారు.
గుర్తొస్తారు
గుర్తొచ్చారని చెప్పి అయిపోద్ది. మళ్ళీ వరప్రసాద్ తాతయ్య గుర్తొస్తారు. జస్ట్ ఆహ్, చెప్తారు మళ్ళీ అయిపోతది.
అది.
అంతే.
అంతే దాన్ని ఆహ్, ఉంచుకోరు మైండ్‌లో.
సరేలే,
నేను గుర్తుకు రావటమే నాకు సెల్ ఫోన్ కొట్టినట్టు అవుద్దేమో.
తెలుస్తుంది, అట్లా తెలుస్తుంది. అందుకే ఇట్లా అనుకుందాం, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
సెల్ ఫోన్ ఏముంది క్షణంలో వస్తుంది కదా!
మే అయిపోయిన తర్వాత ఒకసారి గుర్తు చేసుకుని నాకు ఫోన్ చేయండి.
అలాగే ఫోన్ చేస్తాను.
మే అయిపోయిన తర్వాత నేను గుర్తు చేసుకుని ఫోన్ చేస్తాను, అంతే.
అలాగే.
మధ్యలో మీరెవరు నేనెవరు.
హ్మ్.
ఇది బాగుంది మీతో మాట్లాడడం.
హ్మ్.
సత్సంగం అంటే ఇంతే.
<laughs> సత్సంగత్వే నిస్సంగత్వం అంటాడు.
అవును. నిస్సంగత్వే నిర్మలత, నిర్మోహత్వం.
నిర్మోహత్వం. నిర్మోహత్వమే నిశ్చలతత్వం.
ఆ!
నిశ్చలతత్వమే జీవన్ముక్తం. సాధన మొత్తం ఆ దాంట్లోనే ఉంది.
అంతే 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 అంతే
ఆ నిశ్చలమైన మనసుంటే చాలు నువ్వు జీవన్ముక్తుడు అయిపోయినట్టే లెక్క.
అంతే. అబ్సల్యూట్లీ.
హ్మ్.
నిశ్చలమైన మనస్సు లేనివాడు ఏమీ చేయలేడు. ఒక కోతి ఏం చేసినా అందులో కోతి పని ఉంటుంది. అది ఇల్లు కడితే కోతిలానే ఉంటుంది అది.
హుహు.
హ్మ్.
ఎందుకంటే అది నిశ్చలంగా లేనిగా దాని దాని మనసు లేదు కనుక అది దేన్ని నిశ్చలంగా సెటిల్ చేయలేదు. అందుకే అలజడిలో ఉన్నవాడు అలజడిని సృష్టిస్తాడు.
హుహు.
అలజడిలో ఉన్నవాడు ప్రశాంతత గురించి మాట్లాడినా ఆ ప్రశాంతతలో అలజడి ఉంటుంది. ప్రశాంతంగా ఉన్నవాడు అరిచినా చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని బ్యూటీ వేరే. ఓకే.